Divine Talks ఛానల్కు స్వాగతం. కార్తీక పురాణం 18వ అధ్యాయం. సత్కర్మనుష్ఠాన ఫల ప్రభావము. ఓ మునిచంద్ర, మీ దర్శనము వలన ధన్యుడును అయితిని. నా సంశయాలు తీరునట్లు జ్ఞానోపదేశము చేసితిరి. నేటి నుండి మీ శిష్యుడిని అయితిని. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా పూర్వపుణ్య ఫలితము వలనే కదా మీ వంటి పుణ్యపురుషుల సాంగత్యం తటస్థించెను. లేనిచో నేను మహాపాపినయ్యి ఆ అరణ్యంలోనే ఒక మొద్దుబారిన చెట్టులాగా ఉండేవాడిని. తమ కృప వలనే నాకు మోక్షం కలిగింది కదా. మీ దర్శన భాగ్యము లేని ఎడల ఆ అరణ్యంలో తరతరాలుగా చెట్టు రూపాన ఉండవలసిన వాడినే కదా. అట్టి నేనెక్కడా? మీ దర్శన భాగ్యమెక్కడా? నాకు సద్గతి ఎక్కడా? పుణ్యఫలప్రదమగు ఈ కార్తీక మాసమెక్కడా? పాపాత్ముడైన నేనెక్కడా? ఈ విష్ణు ఆలయమందు ప్రవేశించటం ఏమిటి? ఇవి అన్నీయు దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు. నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను ఏ విధంగా చేయాలో, వాటి ఫలితం ఎటువంటిదో వివరించండి అని ప్రార్థించెను. ఓ ధనలోభ, నీవడిగిన ప్రశ్నలన్నీయూ మంచివే. అవి అందరికీ ఉపయోగపడేవే. చెబుతాను, శ్రద్ధగా ఆలకింపుము. ప్రతి మనుజుడు ఆ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడు అవుతున్నాడు. ఈ భేదము శరీరానికే గాని ఆత్మకి లేదు. అట్టి ఆత్మ జ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలెనని సకల శాస్త్రాలు ఘోషించుచున్నవి. సత్కర్మను ఆచరించి వాటి ఫలము పరమేశ్వరునికి అంకితమిచ్చిన ఎడల జ్ఞానము కలుగును. మానవుడే జాతివాడైనా ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకొని అటువంటివి ఆచరించవలెను. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మలను అనుచరించినను వ్యర్థం అవుగును. అటులనే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగా కాని, విశాఖ మాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగా గాని, మాఘమాసంలో సూర్యుడు మకర రాశి అందు ఉండగా కాని, ఈ మూడు మాసముల యందును తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను. అటుల స్నానము ఆచరించి దేవార్చన చేసిన ఎడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయమందు తదితర పుణ్యదినముల యందు స్నానము చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసిన మనుజుడు సంధ్యావందనం, సూర్య నమస్కారాలు చేయవలెను. అట్లు ఆచరించని వాడు కర్మభ్రష్టుడు అగును. కార్తీక మాసమందు అరుణోదయ స్నానము ఆచరించిన వానికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. కార్తీక మాసంతో సమానమైన మాసము, వేదములతో సరితూగు శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థములు, బ్రాహ్మణులకు సమానమైన జాతియు, భార్యతో సరితూగు సుఖమును, ధర్మముతో సమానమైన మిత్రుడును, శ్రీహరితో సమానమైన దేవుడును లేదని తెలుసుకొనుము. కార్తీక మాసమందు విద్యుక్త ధర్మముగా స్నానాదులు ఆచరించిన వారు కోటి యాగాలు చేసిన ఫలము పొంది వైకుంఠానికి పోవుదురు అని అంగిరాసుడు చెప్పగా విని మరలా ధనలోభుడు దితుల ప్రశ్నించెను. ఓ మునిశ్రేష్ఠ, చాతుర్మాస్య వ్రతమని చెప్పితిరే, ఏ కారణం చేత దానిని ఆచరించవలెను? ఇది ఎవ్వరు ఇంతకు ముందు ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా? ఆ వ్రతము యొక్క ఫలితం ఏమిటి? విధానం ఏమిటి? సవిస్తరంగా విశదీకరింపుము అని కోరెను. అందుకు అంగిరాసుడి ఇటులు చెప్పెను. ఓయి వినుము, చతుర్మాస్య వ్రతమనగా సతి మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేచును. ఆ 4 మాసములకే చతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అనియు, ఏ వ్రతమునకు చతుర్మాస్య వ్రతమనియు పేరు. ఈ 4 మాసాలలో శ్రీహరి ప్రీతి కొరకు స్నాన, దాన, జప, తపాది సత్కార్యాలు చేసినచో పుణ్యఫలము కలుగుతుంది. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వలన తెలుసుకొంటిని. ఆ సంగతులు నీకు తెలియజేయుచున్నాను. కృతయుగంబున వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత, వేదముల చేత సేవించబడుతున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమున కూర్చుని ఉండగా, ఆ సమయమున నారద మహర్షి వచ్చి శ్రీమన్నారాయణకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అంత ఆ శ్రీహరి నారదుణ్ణి గాంచి ఏమీ తెలియనట్లుగా, ఓ నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలు ఏమీ లేవు. ప్రపంచమున ఏ అరిష్టములు లేకుండా ఉన్నాయి కదా అని కుశల ప్రశ్నలు అడిగెను. అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవ, ఈ జగమ్మును ఎరిగిన మీకు తెలియని విషయాలు ఏమీ లేవు. అయినను నేను విన్నవించుచుంటిని. ప్రపంచమున కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు. వారెట్లు విముక్తు పొందుదురు? కొందరు భుజించకూడని దనిన పదార్థాలు భుజించుచున్నారు. కొందరు పుణ్యవ్రతములు చేయుచు అవి పూర్తి కాక మునుపే మధ్యలో మానివేయుచున్నారు. కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకార సాహితులుగా, పరనిందా పారాయణాలుగా జీవించుచున్నారు. అట్టి వారిని పుణ్యాత్ములుగా ఎలా రక్షింపుము అని ప్రార్థించును. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతూ ఉండెను. ప్రపంచమంతను తన దయావలోకమున వీక్షించు రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తి శ్రద్ధలను పరీక్షించుచూ ఉండెను. పుణ్య నదులు పుణ్య శ్రమములు తిరుగుతూ ఉండెను. ఈ విధంగా తిరుగుతున్న భగవంతుని గాంచి కొందరి ముసలివాడు అని ఎగతాళి చేశారు. కొందరు ఈ ముసలివానితో మనకేమిటి పని అని గర్వంగా ఉన్నారు. మరికొందరు అసలు భగవంతుని వైపు చూడను కూడా చూడలేదు. వీరిని ఎట్లు పరీక్షించాలి అని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపాన్ని విడిచి శంఖ, చక్ర, గద, పద్మ, వనమాల, తాల్యం కారయుతుడై నిజరూపము ధరించి లక్ష్మీదేవితోడను భక్తులతోడను మునిజన ప్రీతుడగున నైమిషారణ్యమునను వెళ్ళెను. ఆ వనమందు తపస్సు చేసుకొనుచున్న ముని పుంగవులు స్వయముగా తమ ఆశ్రయములను కరుచెందిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి అది దైవములగు నా లక్ష్మీనారాయణిట్లు స్తోత్రము గాంచిరి. 18వ అధ్యాయం సమాప్తం.